దక్ష ప్రజాపతికి కుమార్తెలైన వినతా కద్రువల వివాహం ఋషి కశ్యపుడితో జరుగుతుంది. తన ఇద్దరు భార్యలు తనపై చూపించే భక్తికి సంతోషించిన కశ్యపుడు వారికి పుట్టబోయే సంతానం ఎలా ఉండాలో ఎంచుకునే వరాన్ని వినతా కద్రువలకు ప్రసాదించాడు. అప్పుడు కద్రువ తనకు 1000 మంది పొడవాటి పిల్లలు కావాలని కోరింది. వినత మాత్రం తనకు కేవలం ఇద్దరు కుమారులు కావాలని, కానీ వారు కద్రువ పిల్లల కంటే ఎంతో శక్తివంతంగా ఉండాలని కోరింది. ఆ విధంగా కద్రువకు 1000 అండాలు, వినతకు 2 అండాలు పుడతాయి. కద్రువ అండాల నుండి వాసుకి, ఆదిశేషుడు, కర్కోటకుడు లాంటి 1000 పాములు జన్మిస్తాయి. వినత అది చూసి తొందరపడి తన 2 అండాల్లో ఒకదాన్ని చెదుపుతుంది. అందులో నుండి కాళ్లు లేకుండా మొండెము మాత్రమే కలిగి ఉన్న అరుణుడు జన్మిస్తాడు. అప్పుడు అరుణుడు తన తల్లితో, నువ్వు నీ సవతికి బిడ్డలు కలిగాయన్న తొందరలో ఆత్రంతో నన్ను చెదిపావు, కాబట్టి నువ్వు సవతికి దాసీగా మారిపోతావని శపించి, ఈ రెండవ అండాన్ని భద్రంగా ఉంచు, అందులో నుండి జన్మించిన వాడు నా సోదరుడైన గరుడ నిన్ను దాస్యం నుంచి విడుదల చేస్తాడని చెప్పి తను సప్తాశ్వాలను నడిపే సూర్యభగవానుడి రథసారథిగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఒక రోజున వినతా కద్రువలు సముద్రపు ఒడ్డున వెళ్ళినప్పుడు క్షీరసాగర మదనంలో వచ్చిన ఉచ్చైశ్రవము అనే ఇంద్రుడి గుర్రము దూరంగా కనిపించింది. అప్పుడు కద్రువకు గుర్రం దూరం నుంచి సరిగ్గా కనిపించక తన సవతి వినతతో, చూడు, ఆ గుర్రం శరీరం అంతా తెల్ల రంగులో ఉన్నా తోక నల్లగా ఉన్నది అని అంటుంది. అప్పుడు వినత, లేదు, ఆ గుర్రం తోక తెల్లగానే ఉంది అని అంది. దాంతో కద్రువ, సరే అయితే దీనిపై పందెం వేసుకుందాం, ఒకవేళ గుర్రం తోక తెల్లగా ఉంటే నేను నీకు దాసీగా ఉంటాను, లేదా తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాసీగా ఉండాలి అని పందెం కట్టింది. దానికి వినత అంగీకరించి ఆ రోజు చీకటి పడడంతో మర్నాడు వచ్చి గుర్రాన్ని చూద్దామని ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. కద్రువ ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ పందెం గురించి నాగులకు చెప్పింది. అప్పుడు శేషనాగు, అమ్మా మీరు ఓడిపోతారు, ఎందుకంటే ఆ గుర్రం తోక తెల్లగానే ఉంటుందని తన తల్లికి చెప్పాడు. తన సవతికి దాస్యం చేయాలన్న భయంతో వెంటనే కద్రువ తన కుమారులను ఆ గుర్రం తోకకు చుట్టుకోమని, తోక నల్లగా ఉండేటట్లు చేయమని కోరింది. అది తప్పని, మేము అంగీకరించమని నాగులు తన తల్లితో అంటారు. అప్పుడు కోపంతో రగిలిపోయిన కద్రువ ఆవేశంగా నాగులందర్నీ, మాతృవాక్య పరిపాలన చేయని మీరందరూ పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు చేసే సర్పయాగంలో మరణిస్తారని శపించింది. అది విన్న కర్కోటకుడు ఆ గుర్రం తోకకు చుట్టుకోవటానికి ఒప్పుకుంటాడు. తర్వాతి రోజున వినతా కద్రువలు వెళ్లి చూడగానే గుర్రం తోకకు కర్కోటకుడు చుట్టుకోవడం వల్ల తోక నల్లగా కనిపిస్తుంది. అది చూసిన వినత బాధపడి తన సవతికి దాస్యం చేయడానికి అంగీకరిస్తుంది. ఇది జరిగిన కొన్ని రోజులకు గుడ్డు నుండి గరుత్మంతుడు పుడతాడు. గరుత్మంతుడు ఒక గరుడ పక్షి. అలాగే శ్రీ మహావిష్ణువుకు వాహనంగా గరుత్మంతుడు ప్రసిద్ధి. మహాబలశాలి అయిన గరుడ వినయశీలిగా కూడా చెప్పబడ్డాడు. ఇక పుట్టిన వెంటనే గరుడని చూసిన కద్రువ, వినతా నువ్వు దాసీవి కాబట్టి నీకు పుట్టినవాడు కూడా దాసుడే అని చెప్పి పుట్టుకతోనే గరుత్మంతుణ్ణి తన దాసుడిగా చేసుకుంది. అలా గరుడ తన సవతి తమ్ముళ్ళని తన వీపుపై ఎక్కించుకుని తిప్పుతూ ఉండేవాడు. ఒకరోజు అలా తిప్పుతుండగా గరుత్మంతుడు తెలియక సూర్యమండలం వైపు వెళ్ళిపోతాడు. ఆ సూర్యుడి వేడికి ఆ సర్పాలు మాడిపోతుంటే కద్రువ ఇంద్రుణ్ణి ప్రార్థించి వర్షం కురిపిస్తుంది. తర్వాత దీనికి కారణం వినత గరుడలని వారిని దూషిస్తుంది. తన తల్లి పడే అవమానాలకు బాధపడిన గరుడ తన తల్లి దాసిత్వం పోవాలి అంటే ఏం చేయాలో చెప్పమని కద్రువని అడుగుతాడు.
అప్పుడు కద్రువ అమృతం పొందాలనే కోరికతో తమకు అమృతం తెచ్చి ఇస్తే గరుత్మంతుడు మరియు వినత ఇద్దరి దాస్యత్వం పోతుందని చెప్పింది. గరుత్మంతుడు ఇక చేసేదేం లేక అమిత కష్టంతో స్వర్గానికి వెళ్ళి అమృతం తీసుకుని వెళ్తుండగా ఇంద్రుడు కనిపించి, నాయనా గరుత్మంతా, నీవు అమృతం తీసుకుని వెళ్ళడం తగదు, ఎందుకంటే అమరత్వం అందరికీ సిద్ధించరాదు అని అంటాడు. అప్పుడు గరుత్మంతుడు బాధపడి తన తల్లిని దాస్యం నుండి విముక్తి చేయడానికి వేరే మార్గం లేదని చెబుతాడు. దాంతో ఇంద్రుడు గరుడ పరిస్థితి అర్థం చేసుకొని ఒక పథకాన్ని రచిస్తాడు. అదేంటంటే, మొదట గరుడ ఆ అమృత కలశాన్ని తీసుకుని తన సవత తల్లికి ఇచ్చేటట్లు, అలా ఇవ్వగానే ఇంద్రుడు వచ్చి ఆ కలశాన్ని తీసుకుని పారిపోయేటట్లు చేస్తానని గరుడతో చెప్తాడు. ఆ విధంగానే ఆ కలశాన్ని తీసుకెళ్లి గరుడ తన సవతి తల్లికి ఇచ్చిన వెంటనే గరుత్మంతుడిది తన తల్లిది దాస్యత్వం పోతుంది. అయితే కద్రువ అమృతం సేవించడానికి ముందుగా పవిత్రులవ్వాలనే ఉద్దేశంతో ఆ పాములు స్నానం చేయటానికి వెళ్తాయి. అలా అవి వెళ్ళిన వెంటనే ఇంద్రుడు వచ్చి ఆ అమృత కలశాన్ని ఎత్తుకుపోతాడు. తర్వాత తిరిగి వచ్చిన సర్పాలు బాధపడి అయినా ఆశ చావక అక్కడ వలికిన కొంచెం అమృతాన్ని తమ నాలుకతో నాకుతాయి. ఆ విధంగానే పాములకు రెండు నాలుకలు ఏర్పడ్డాయని అంటారు. అలా మాతృభక్తితో కార్యదీక్ష చేసి తన తల్లికి దాస్య విముక్తి కలిగించిన గరుడ ముందు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, అమృతం నీ చేతిలోనే ఉన్నప్పటికీ నిజాయితీగా దాన్ని తాకకూడదనే సంకల్పం చేసుకుని నీ తల్లికి దాస్యం నుంచి విడుదల చేశావు. నీకు ఏ వరం కావాలో కోరుకోమని అడిగాడు. దానికి గరుడ, స్వామి, మీ వాహనంగా ధ్వజచిహ్నంగా నన్ను స్వీకరించి మీ సేవాభాగ్యం అనుగ్రహించమని, అలాగే అమృతం తాగకుండానే తనకు అమరత్వాన్ని ప్రసాదించమని ప్రార్థించాడు. అలా గరుత్మంతుడు తన తల్లికి దాస్య విముక్తి కలిగించి తాను శ్రీ మహావిష్ణువుకు వాహనంగా వెళ్ళిపోయాడు. అతను ఎంతో శక్తివంతుడై ఉండి కూడా తన తల్లి మాట కోసం సవతి సోదరులను వీపుపై మోస్తూ ఎన్నో అవమానాలను భరించి తన తల్లికి తనకి ఉన్న దాస్యబంధాలను ఛేదించుకుని ఉన్నత స్థాయిని పొందాడు. మాతృదేవో భవ.